భారతీయ జనతా పార్టీ గిరిజన మోర్చా ఆధ్వర్యంలో వనపర్తి జిల్లా అధ్యక్షుడు నారాయణ గారి 50 సంవత్సరాల నుంచి కూడా వనపర్తి జిల్లాలో ఖిల్లా ఘనపూర్ మండలం మామిడిమాడ రెవెన్యూ శివారులో 8 తండాలు ముద్దిబడ్డ తండా, చిన్నపేరు తండా, మిట్యా తండా, భీముని తండా, నిత్యా తండా. మా గిరిజన సోదరులు గత 70 సంవత్సరాల నుంచి కూడా ఈ భూముల మీద మాకు పట్టాలు ఇవ్వాలి, మాకు ధరణిలో ఈ భూములకు మాకు సాగు చేస్తున్నాం కనుక మాకు ఇవ్వాలని మా గిరిజన మోర్చా జిల్లా అధ్యక్షుడు రవినాయక్ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యాలయం రావడం జరిగింది. దాని తర్వాత మా రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారు ఆదేశానుసారం వనపర్తి జిల్లాలో గిరిజనులు ఎదుర్కొంటున్న ఈ భూ సమస్యల మీద ఈరోజు అక్కడ విజిట్ చేయడం జరిగింది. స్థానిక గిరిజనులతోని అనేక విషయాలు మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా 369 నుంచి 414 సర్వే నెంబరు, సుమారుగా 463 ఎకరాల భూమి ఇది. 70 సంవత్సరాల నుంచి, 50-60 సంవత్సరాల నుంచి కూడా పట్టాలు ఇవ్వాలని మా గిరిజనులు నిరక్షరాస్యులు. ఎవరు రాజ్ బహదూర్ గతంలో ఈ భూమి ఆయన ధరణి పేరు మీద ఎక్కింది. కొంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఈ భూమి మాది అని రావడం కూడా జరుగుతుంది. ఈ భూమి మీద పట్టాలు ఇవ్వాలని అనేక సందర్భాల్లో మా గిరిజనులు ఒక జేఏసీ ఏర్పాటు చేసుకొని ఉద్యమించడం కూడా జరిగింది. ఆనాడు ఆ తండాల్లో రియల్ ఎస్టేట్ వ్యాపారులు, రాజకీయ నాయకులు పట్టాలు చేసుకున్నాను భూమి కొందామని ఆ రోజు రాస్తే తండావాసులందరూ కలిసికట్టుగా దానికి అడ్డుకొని మేము కాస్తు చేస్తున్నాం, ఒక 150 సంవత్సరాల నుంచి, ఒక 6-7 తరాల నుంచి కూడా మేము కాస్తు చేస్తున్నాం, భూమి మీద మేము పూర్తి హక్కుదారులమని ఆ రోజు నుంచి కూడా పోరాటం చేస్తా ఉన్నారు.
మరి ప్రభుత్వం ఎందుకో స్పందిస్తలేదు. మరి ఇవాళ భారతీయ జనతా పార్టీ గిరిజన మోర్చా ఆధ్వర్యంలో అక్కడ మేము పోయి అడిగిన తర్వాత అక్కడ ఉన్న మహిళలు కావచ్చు, అక్కడ ఉన్న యువకులు కావచ్చు, మాకు లోన్లు వస్తలేవు, మాకు ధరణిలో మా పట్టాలు ఎక్కుతలేవు, మాకు కష్టాలు అవుతున్నాయి. సుమారుగా ఒక 150 కుటుంబాలు అక్కడ ఆ భూమి మీద సాగు చేసుకుంటూ జీవనం కొనసాగిస్తా ఉన్నారు. మరి గతంలో గిరిజనులు అంటే మాకు ఇవాళ భూమే ఆధారం. భూమి లేకుంటే ఇవాళ గిరిజనులు ఎక్కడనో ఆటోనో ఇంట్లో పని చేసుకుంటూ ఇవాళ బతికే పరిస్థితి ఇక్కడ మా వనపర్తి జిల్లాలో ఎక్కడైనా చూడు భూమితోనే జీవనం కొనసాగించే బతుకు తెరువు ఉన్న గిరిజనులు మేము. మరి ప్రభుత్వం ఆలోచించాలే. మరి ఈ 3-4 సంవత్సరాల నుంచి కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. మరి ప్రభుత్వం ఏం చెప్తుంది? ఓట్లేసేటప్పుడు మాజీ మంత్రివర్యులు నిరంజన్ రెడ్డి గారు కూడా నాకు గెలిపించండి, 2018లో నేను మీకు భూమి పట్టాలు ఇప్పిస్తా, దీని మీద మీకు హక్కుగా కల్పిస్తా అని ఆ రోజు చెప్పడం జరిగింది. మరి నిరంజన్ రెడ్డి గారు గెలిచిండ్రు. టిఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాలు గవర్నమెంట్ ఇక్కడ ఉన్నది. మరి ఏ రోజు కూడా ఇలా ఈ భూముల మీద కావచ్చు, వీళ్ళకి హక్కు ఈ ధరణిలో కావచ్చు, ఎవరు కూడా మార్చలే. మరి ఆ నిరంజన్ రెడ్డి గారు ఉన్న భూములు గుంజుకుంటారు తప్ప, గిరిజన భూములు గుంజుకొని ఇవాళ ఆయన బినామీల పేరు మీద ఇచ్చుకుంటారు తప్ప, ఏ రోజు కూడా నిరంజన్ రెడ్డి గారు మంత్రిగా ఉండి కూడా, ఆయన ఒక వ్యవసాయ మంత్రిగా ఉండి కూడా